హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు మురారి రవికృష్ణ విరచిత అంశంగా అంతరిక్ష వ్యోమగాములు శరీరంలో మార్పులు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. అంతరిక్ష వ్యోమగాములు శరీరంలో మార్పులు, మురారి రవికృష్ణ విరచిత అంశం. ఇక వినండి. వ్యోమగాములు అంతరిక్షంలో ఎక్కువ కాలం ఉంటే శరీరంలో ఎలాంటి మార్పులు వస్తాయి అనేటువంటి విజ్ఞానాంశాన్ని ఇప్పుడు మనం విందాం. 2024 జూన్ ప్రారంభంలో అంతరిక్షంలోకి వెళ్ళిన ఇద్దరు వ్యోమగాములు సునీత విలియమ్స్, బ్యారీ బుచ్ విల్మోర్లను అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ISS నుంచి ఎప్పుడు ఎలా వెనక్కి తీసుకురావాలనే దానిపై నాసా ఇప్పుడు తీవ్రంగా ఆలోచిస్తుంది. 8 రోజుల మిషన్ కోసం ISSకు వెళ్ళిన Sunita Williams, Barry Butch Wilmore ఇప్పుడు 8 నెలలు అంతరిక్షంలోనే ఉండాల్సి వచ్చేలా కనిపిస్తుంది. వాళ్లను బోయింగ్ స్టార్ లైనర్ క్యాప్సూల్లోనే తీసుకురావాలా, లేక వచ్చే ఏడాది వరకు వేచి ఉండి 2025 ఫిబ్రవరిలో స్పేస్ ఎక్స్ క్యాప్సూల్లో తీసుకురావాలా అనే దానిపై నాసా త్వరలో నిర్ణయం తీసుకోనుంది. జూన్ 5న సునీత విల్మోర్లు అంతరిక్షంలోకి వెళ్తున్న బోయింగ్ స్టార్ లైనర్ గాల్లోకి లేవడానికి ముందే దాని ప్రొపల్షన్ సంబంధిత పైపులలో లీకేజ్ కనిపించింది. అయితే ఈ హీలియం లీక్ చిన్నదే అంటూ బోయింగ్ సంస్థ నాసా ప్రయోగాన్ని కొనసాగించాయి. కానీ మరుసటి రోజు అంతరిక్ష కేంద్రానికి చేరుకోగానే స్టార్ లైనర్లో మరో 4 లీకులు కనిపించాయి. అలాగే 5 థ్రస్టర్లు విఫలమయ్యాయని గుర్తించారు. అయితే స్టార్ లైనర్ క్యాప్సూల్ సురక్షితంగా డాక్ కాగలిగింది. చివరికి ఆ 5ంటిలో 4 థ్రస్టర్లు పనిచేశాయి. ఇంజనీర్లు 2 నెలల నుంచి అంతరిక్షంలో థ్రస్టర్ టెస్ట్ ఫైరింగ్లు నిర్వహించిన థ్రస్టర్ వైఫల్యానికి మూల కారణాలు తెలియలేదు. ప్రస్తుతం 28 థ్రస్టర్లలో ఒకటి తప్ప మిగతావన్నీ పనిచేస్తున్నాయి. ఒకవేళ తిరిగి వచ్చే సమయంలో అవి మళ్లీ విఫలమైతే వ్యోమగాముల భద్రత ప్రమాదంలో పడుతుంది. సునీత విల్మోర్ అంతరిక్షంలో చిక్కుకుపోయారు అన్న వార్తలను నాసా కొట్టిపారేస్తుంది. స్టార్ లైనర్ను ఇప్పటికీ ఒక లైఫ్ బోట్గా ఉపయోగించవచ్చని తెలిపింది. ఆగస్టు 7న జరిగిన మీడియా సమావేశంలో NASA associate administrator Ken Bowersox star లైనర్లో ప్రయోగానికి ముందే లోపాలు బయటపడటంపై మాట్లాడుతూ, స్పేస్ ఎక్స్ క్యాప్సూల్లో ప్రయాణించటం కంటే పార్ట్ లైనర్లో ఎక్కువ రిస్క్ ఉందని మాకు తెలుసు అన్నారు. ఇప్పుడు సునీత విల్మోర్ను తిరిగి స్టార్ లైనర్లోనే తీసుకురావాలా లేక 8 నెలలు ఆగి స్పేస్ ఎక్స్ క్యాప్సూల్లో తీసుకురావాలా అనే విషయంలో నాసాలో భిన్నాభిప్రాయాలు ఉన్నాయని ఆయన చెప్పారు. అయితే దీర్ఘకాలం పాటు అంతరిక్షంలో ఉండటం వ్యోమగాముల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతుందని వైద్యులు అంటున్నారు. ఎక్కువ కాలం మైక్రోగ్రావిటీకి గురి కావటం వల్ల వ్యోమగాముల ఎముకలు సాంద్రత కోల్పోయే, అంటే బోన్ డెన్సిటీ లాస్ ప్రమాదం ఉందని చెబుతున్నారు. అంతరిక్షంలో ఉంటే ఎముకలకు ఏమవుతుంది? అంతరిక్షంలో గురుత్వాకర్షణ లేకపోవటం వల్ల కండరాల ద్రవ్యరాశి, ఎముకల సాంద్రత రెండూ తగ్గుతాయి. అంతరిక్షంలో ఎముకలకు బరువు ఉండదు. అవి భూమిపై అనుభవించే అదే ఒత్తిళ్లకు లోబడవు కాబట్టి వాటి సాంద్రత తగ్గుతుంది. దీనివల్ల ఎముకలు పెళుసుగా మారి విరిగిపోయేలా తయారవుతాయని వైద్యులు చెబుతున్నారు. గురుత్వాకర్షణ శక్తి లేకుంటే కండరాలు వేగంగా బలహీనపడతాయి. ఎముకలు భూమిపై కంటే చాలా వేగంగా కాల్షియం వంటి ఖనిజాలను కోల్పోతాయి. దీని ఫలితంగా ఎముకల సాంద్రత, కండరాల బలం తగ్గిపోతాయి. భూమికి తిరిగి వచ్చినప్పుడు ఇవి ఆరోగ్యంపై ప్రభావం చూపిస్తాయి అని వైద్యులు అంటున్నారు. గురుత్వాకర్షణ శక్తి కారణంగా మన శరీరంలోని కణాలు, కండరాలు నిరంతరం రీసైకిల్ అవుతుంటాయి. అవి 6 నెలలకు పైగా గురుత్వాకర్షణకు గురి కాకపోతే బోన్ డెన్సిటీ, అదే ఎముకల సాంద్రత 25 నుంచి 30%, కండరాల సాంద్రత 50% వరకు తగ్గుతుంది. దీని కారణంగా అంతరిక్షంలో ఉన్న వ్యోమగాములు ల్యాండ్ అయినప్పుడు ఎక్స్ట్రా వెహిక్యులర్ వర్క్ లేదా మాడ్యూల్ నుంచి బయటపడటం వంటి కొన్ని కార్యకలాపాలు కష్టం కావచ్చు.
ఈ ప్రభావాన్ని తగ్గించడానికి వాళ్ళు నిరంతరం వ్యాయామం చేస్తూ తమ కండరాలు, ఎముకలను బలంగా ఉంచుకుంటారు అని హైదరాబాదులోని యశోద ఆసుపత్రిలో senior orthopaedic joint replacement surgeon doctor RA Purnachandra Tejaswi వివరించారు. వ్యోమగాములు 6 నెలల కంటే ఎక్కువ కాలం అంతరిక్షంలో ఉంటే వాళ్ళు భూమికి తిరిగి వచ్చినప్పుడు బోన్ ఫ్రాక్చర్స్ రిస్క్ను ఎదుర్కొంటారు. వాళ్ళ ఎముకల సాంద్రత తగ్గటం వల్ల వెన్నునొప్పి మొదలైన సమస్యలు ఎదుర్కోవచ్చు. దీన్ని ఎదుర్కోవడానికి ఎముకల సాంద్రతను పెంచడానికి వాళ్లకు 3 నెలల పాటు సప్లిమెంట్స్ ఇస్తారు అని తేజస్వి చెప్పారు. ఎక్కువ కాలం ఎవరున్నారు? వ్యోమగాములు ముందు అనుకున్న దానికన్నా ఎక్కువ సమయం అంతరిక్షంలో గడపాల్సి రావటం అప్పుడప్పుడు జరుగుతూనే ఉంటుంది. ఇప్పటి వరకు అంతరిక్షంలో ఎక్కువ కాలం గడిపిన రికార్డు రష్యాకు చెందిన వాలెరీ పాలియోకోవ్ పేరిట ఉంది. పాలియోకోవ్ 1990లో మిర్ అంతరిక్ష కేంద్రంలో 437 రోజులు గడిపారు. దీన్ని బట్టి చూస్తే వ్యోమగాములు ఎక్కువ రోజులు అంతరిక్షంలో గడపటం పెద్ద సమస్య ఏమీ కాదు అని అంతరిక్ష నిపుణుల అభిప్రాయం. సునీతా విలియమ్స్ ఇంతకుముందు ఒకసారి 195 రోజులు, మరోసారి 127 రోజులు అంతరిక్షంలో ఉన్నారు. కాబట్టి మరో 6 నెలల పాటు స్పేస్లో ఉండటం ఆమెకు అంత ఇబ్బంది కాదు అని ప్లానిటరీ సొసైటీ ఇండియా వ్యవస్థాపక కార్యదర్శి డైరెక్టర్ ఎన్ శ్రీ రఘునందన్ కుమార్ చెప్పారు. సాధారణంగా వ్యోమగాములు మైక్రోగ్రావిటీ కారణంగా తలెత్తే బోన్ డెన్సిటీ లాస్ మొదలైన ఆరోగ్య సమస్యలను అధిగమించటానికి కఠినమైన వ్యాయామాలు చేస్తారు. ఇక ఎక్స్ట్రా సప్లైల విషయానికి వస్తే అవసరాన్ని బట్టి రీసప్లై కార్గో మిషన్లు కార్గో వాహనాలను ఉపయోగించి ఐఎస్ఎస్కు పంపుతారు. ఆగస్టు 4న ప్రయోగించిన సిగ్నస్ కార్గో వాహనం ఆగస్టు 6న ఐఎస్ఎస్ చేరుకుంది. అది దాదాపు 4 టన్నుల ఆహారం, నీరు, గాలి, సైంటిఫిక్ హార్డ్వేర్, ఇతర సామాగ్రిని డెలివరీ చేసింది అని రఘునందన్ వివరించారు. ప్రస్తుతం స్టార్ లైనర్లో లోపాలు బయటపడినా వ్యోమగాముల కోసం బోయింగ్ స్టార్ లైనర్లను వాడకాన్ని కొనసాగించాలని నాసా భావిస్తుంది. స్టార్ లైనర్లో సమస్యలు ఉన్నా ఐఎస్ఎస్తో అంతరిక్ష నౌక సురక్షితంగా డాకింగ్ అదే అనుసంధానం అయిందని, సిబ్బందికి ఎలాంటి ప్రమాదం లేదని నాసా అంటుంది. 2030లో ఐఎస్ఎస్ రిటైర్ అయ్యే వరకు 6 నెలల వ్యవధిలో సిబ్బందితో కలిపి ప్రతి సంవత్సరం ఒక డ్రాగన్, ఒక స్టార్ లైనర్ను పంపాలన్నది నాసా లక్ష్యం. ప్రస్తుతం నాసా, బోయింగ్ కలిసి స్టార్ లైనర్ ప్రొపల్షన్ వ్యవస్థను పరిశీలిస్తున్నాయి.
బోయింగ్ సైతం తమ క్యాప్సూల్ ఇప్పటికీ సురక్షితంగా వ్యోమగాములను భూమి మీదకు తీసుకురాగలదని చెప్పింది. అయితే నాసా నిర్ణయిస్తే క్యాప్సూల్ను ఖాళీగా తీసుకురావడానికి అవసరమైన చర్యలు తీసుకుంటామని బుధవారం తెలిపింది. గత వారం లిఫ్ట్ ఆఫ్ నుంచి థ్రస్టర్లపై చేసిన అన్ని పరీక్షల జాబితాను బోయింగ్ పోస్ట్ చేసింది. నలుగురికి బదులు ఇద్దరినే పంపనున్న నాసా అనే విషయం గమనిస్తే బోయింగ్ పార్ట్ లైనర్ ద్వారా వ్యోమగాములను ప్రయోగించడం ఇదే మొదటిసారి. నిజానికి మొదట్లో బోయింగ్ సాఫ్ట్వేర్ ఇతర సమస్యలను ఎదుర్కొంది. ఒక జత ఖాళీ స్టార్ లైనర్లను ప్రయోగించాక బోయింగ్ ఇప్పుడు వ్యోమగాములను ప్రయోగించింది. ఒకవేళ నాసా ఇప్పుడు సునీత విల్మోర్ల కోసం స్పేస్ ఎక్స్ క్యాప్సూల్ని ఉపయోగించుకోవాలి అనుకుంటే ఐఎస్ఎస్లో ఉన్న రెండు పార్కింగ్ స్పాట్లలో ఒకదాన్ని ఖాళీ చేయడానికి మొదట బోయింగ్ స్టార్ లైనర్ను తిరిగి భూమి మీదకు పంపుతారు. అయితే అంతకన్నా ముందు సునీత విల్మోర్ ప్రస్తుతం స్పేస్ స్టేషన్లో డాక్ చేసిన స్పేస్ ఎక్స్ డ్రాగన్ క్యాప్సూల్లోని సీట్లను తమకు అనుగుణంగా సర్దుబాటు చేసుకొని వాటికి అలవాటు పడాల్సి ఉంటుంది. ఇక స్టార్లైనర్ డాకింగ్ పోర్ట్ ఖాళీ అయ్యాక దాన్ని పూరించడానికి స్పేస్ ఎక్స్ మరొక డ్రాగన్ ప్రయోగిస్తుంది. సునీత విల్మోర్ దానిలోనే తిరిగి వస్తారు. సునీత విల్మోర్కి చోటు కల్పించడానికి వచ్చే నెలలో స్పేస్ ఎక్స్తో అంతరిక్ష కేంద్రానికి పంపించాలనుకున్న నలుగురు వ్యోమగాముల్లో ఇద్దరిని తగ్గించే అవకాశం ఉంది అని నాసా మొన్న బుధవారం తెలిపింది. ఆ రెండు ఖాళీ సీట్లలో సునీత విల్మోర్లు తిరిగి వస్తారు. అయితే దీనికోసం వాళ్ళు ఫిబ్రవరి వరకు అక్కడే ఉండాలి. ఎందుకంటే స్టేషన్ మిషన్లు కనీసం 6 నెలల పాటు ఐఎస్ఎస్లో ఉండాల్సి ఉంటుంది. 58 ఏళ్ల సునీత, 61 ఏళ్ల విల్మోర్ ఇద్దరూ రిటైర్డ్ నేవీ కెప్టెన్లు. వీరు దీర్ఘకాలంగా నాసా వ్యోమగాములుగా పనిచేస్తున్నారు. ప్రస్తుతం సునీత విలియమ్స్, విల్మోర్లతో పాటు మరో నలుగురు అమెరికన్లు, ముగ్గురు రష్యన్లు ఐఎస్ఎస్లో ఉన్నారు. నాసా తన సిబ్బందిని స్పేస్ స్టేషన్కు పంపడానికి, తిరిగి వారిని భూమి మీదకు తీసుకురావడానికి ముందు జాగ్రత్త చర్యగా రెండు కంపెనీలను నియమించుకుంది. వాటిలో ఒకటి స్పేస్ ఎక్స్ కాగా రెండోది బోయింగ్ స్పేస్ ఎక్స్ 2020 నుంచి నాసాకు తన సేవలను అందిస్తుంది. ఇదండి అంతరిక్ష వ్యోమగాములు శరీరంలో మార్పులు అనేటువంటి అంశాన్ని మురారి రవికృష్ణ విరచించి అందజేయగా మీ KaNaMoKu కథ వచ్చిన శ్రోతలకు విజ్ఞాన అంశంగా ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.